మిత్రమా, నిన్న ఎపిసోడ్లా manikanta దొంగతనం చేసిండు.
అద్భుతం, చాలా బాగున్నది.
ఎందుకు?
అంటే బతకటం ఎట్లనే విషయం పక్కన పెడితే దొంగతనం కూడా తెలిసి ఉండాలి కదా.
అది కూడా ఒక విద్య అంటావా?
అంటే అది కూడా 64 కళ్ళలో చోరకళ ఒకటి అనేది పెద్ద నానుడే ఉన్నది. ఈ దొంగతనం ఏంటంటే లైవ్ లో చేయటం అనేది చాలా గొప్పతనం, ఎందుకంటే ఎక్స్పీరియన్స్ వస్తుంది. నాకు తెలిసిందంటే రేపు పొద్దుగాల ఏమైనా అవకాశాలు లేకపోయినా కూడా ఈ దీంట్లో చేసినటువంటి ఎక్స్పీరియన్స్ బయట ఉపయోగపడుతుందని వాడు చూసిన ప్రొఫెషనల్ దొంగ కూడా అట్లా దొంగతనం చేయడు.
ఎక్స్పీరియన్స్
ఇంతగానో ఎట్లా దొంగతనం చేస్తారు అనేది నాకు అర్థం కాదు.
నాకు కూడా అర్థం కాలేదు.
అది అంటే
సైలెంట్ అవ్వడం, ఏదో ప్రొఫెషనలిజం ఎప్పటి నుంచో ఎక్స్పీరియన్స్ ఉన్నలాగా
దొంగతనాలు చేసేటోళ్ళకి ఏమన్నా టిప్స్ కావాలంటే ఈ BIGG BOSS ఈ సిరీస్ చూస్తే వాడు కొంచెం అలర్ట్ అవుతాడు.
క్లియర్
అంటే లోపలికి రావటం కానీ బయటకు పోవటం కానీ.
కాదు. వాళ్ళు బయటనే మాట్లాడకంట, ఎవరైనా ఇంట్లో లేనప్పుడు దొంగతనం చేస్తారు కానీ ఇద్దరు వండుకున్నప్పుడు బయట మాట్లాడేటప్పుడు అది చేయడం అంటే మామూలు విషయం
అంటే అది పెద్ద టాస్క్. అంటే కొంచెము ముందుగా ప్రీ ప్లాన్డ్ గా, అంటే కొంతమంది ఒకవేళ జనాలు బయట ఉన్నప్పుడు కూడా మనం ఇంటి ఎట్లా దొంగతనం చేయాలనేది దీన్ని బట్టి దొంగలకు కూడా కొత్త టెక్నిక్స్ నేర్పే ప్రక్రియ ఇది చాలా బాగున్నది.
కాదు. మళ్ళీ దొంగతనం చేసింది మళ్ళీ ఇయ్యడానికి పాట పాడడం, ఇది చేయడం, అది చేయడం అని ఏందది?
అంతే ఇక ఇదంతా ఏంటంటే ఈ దొంగలంగా పనులు చేసుకుంటా ఆడుతూ పాడుతూ పని చేస్తున్న పాట ఉన్నది కదా, ఆడుతూ పాడుతూ దొంగతనం చేస్తే అనే పాట ఉన్నది, అట్లా చేసుకునే ప్రక్రియ వీళ్ళది. కాకపోతే ఇంకోటి ఏంటంటే ఈ దొంగతనాలు ఎందుకు ఇట్లా దీన్ని హైలైట్ చేసుకుంటున్నారు? ఎంతసేపు ఏదో ఒకటి చిప్స్ దొంగతనాలు చేసుడు, సామాన్లు దొంగతనం చేసుడు, రేషన్ లేదని చెప్పి ఎవడొకటి ఏదో ఒక దొంగతనానికి వాడుతున్నారు. ఇలా మొత్తం ఏంటిదనంటే వీళ్ళకు మానసిక స్థితి మొత్తం లోపించింది. చేస్తే దొంగతనాలు చేస్తున్నారు, లేదంటే హగ్గులు ముగ్గులు పెట్టుకుంటున్నారు, లేదంటే ఏడుతున్నారు.
ఈ మూడే కదా
ఈ మూడే అక్కడ మెయిన్ ప్రధానంగా నడుస్తున్నది. అంత Love story start అయింది కానీ ఎవరికి ఎవరు లవర్ అనేది తెలుస్తలేదు ఇక్కడ.
love story.
అది చిక్కొచ్చింది. లవ్ స్టోరీ నువ్వు అన్నది బాగున్నది.
Triangle 3 4 angle అని నడుస్తుంది అదే
triangle గియంగల్ కాదు, ఎవరు ఖాళీ ఉంటే వాడికి ఆలోచించుకుంటారు కదా. ఇప్పుడు వీడు అరే ఇది నాది బై, ఈ పోరి నాది బై, అది నాది బై, దీన్ని నేను గోకుతున్నా అన్నట్లేదు. నిఖిల్ గారిని అయితే ఆమె ఎవరు సోనియా అసలు ఊకేవాని గడ్డాన్ని పట్టుకుంటాంది అంటే ఏమనిపిస్తుంది?
కాదు. ఇది నిన్న చూసిన ఎపిసోడ్ లో విష్ణుప్రియ
విషయమే వీనికి పృథ్వీకి
పృథ్వీకి కిస్ పెట్టింది.
ఆ పృథ్వీనే సోనియా కూడా ఇట్లా కూర్చొని ఇట్లా ఇట్లా మాట్లాడుతూ నిమురుతుంది. పృథ్వీ లేకపోతే నిఖిల్ దగ్గర కూర్చుంటాంది, నిఖిల్ ను బాగుతుంది. కానీ ఆమె మొగోళ్ళతోటి తప్ప ఆడోళ్ళతోటి ఏడ కనబడతలేదు, ఒక్క వీడియో లేదు.
నేను చెప్పిన డైలాగు మళ్ళీ చెప్పి ఏదో నీ క్రెడిట్ అన్నట్టు చెప్పకు నువ్వు.
చెప్పిన కరెక్ట్. అంటే నేను కాదు, నీదే క్రెడిట్, నీదే క్రెడిట్. ఎందుకంటే ఇంత స్టింగ్ ఆపరేషన్ చేసి కనుగొన్నటువంటి ఆ క్రెడిట్ మొత్తం నీకే ఇస్తున్నాం. ఈ సోనియా మొగోళ్ళతో తప్ప ఎప్పుడు ఆడోళ్ళతోటి ఉండదు. ఇంకొకటి ఈ పృథ్వీ ఉన్న వీళ్ళిద్దరు మంచి ప్లే బాయ్ లెక్క కనబడుతున్నారు. అరే జోబి ఏదో మనం సంజాయించుకుందాం అన్నట్టుగా ఉంటే ఈ సోనియా వానితోటి ఉంటుంది, లేకపోతే వీనితోటి ఉంటుంది. అసలు ఉండుడంటే మామూలు కాదు, నాన్ సింక్ లా ఇట్లా మాట్లాడుతున్నారు అబ్బా.
కాదు. ఆ,
గింత ఏముంటది అబ్బా పార్కులలో? నేను ఎప్పుడో చిన్నప్పుడు చూసిన లవర్లను తప్ప ఇక గింతగానే మాట్లాడేది ఏముంటది అంటే నువ్వు ఇట్లా దగ్గరికి తీసుకొని ఇట్లా మాట్లాడితే తప్ప రాదా?
కాదు, బెడ్ మీద.
ఆ బెడ్ మీద అయితే మొత్తం అది ఇంకేదో సీన్ చూసినట్టు అనిపించింది నాకు. కానీ ఎందుకు అంతగానో అక్కడ ఉన్నది పక్కన వచ్చేసి
అరే, అరే.
అంతగానో మేము ఉన్నదాడా?
నేను షాక్ అయిపోయినా.
కాదు, వీళ్ళ దరిద్ర
అది మనం ఫ్యామిలీ షో చూస్తున్నామా ఇంకేదైనా షో చూస్తున్నామా అన్న ఫీలింగ్.
ఫ్యామిలీ షోలు కాదు ఇది, అసలు ఫ్యామిలీ షోనే కాదు. 10 ఏళ్ళకు చెడిపోయే పోరగాడు ఎవడన్నా ఉంటే 3 ఏళ్ళకి అవసరం లేదు, ఈ 10 రోజులలో చెడిపోతాడు ఇలా సీరియస్లు.
3 ఏళ్ళకే జరిగిపోతాడు. ఓ.